అందరికీ వందనాలండి. ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములండి. ఈరోజు నేను చెప్పబోయే వాక్య జ్ఞానం రోమా 8వ అధ్యాయం 18వ వచనం మాట్లాడుతున్నాను. ఈరోజు మనం చెప్పబోయే అంశం రోమా 8వ అధ్యాయం 18వ వచనం. మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నాము. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగులు ఆశతో తేరి చూచుచూ కనిపెట్టుచున్నది. దేవుని బిడ్డలారా, మనం ఇప్పుడు ఎడల మనం ఎదురు కాబోయే మహిమ ఎదుట ఇప్పుడు కాబోయే శ్రమలు ఎన్నటికీ తగినవి కావని మన పౌలు గారు మనకు తెలియపరుస్తున్నారు. అయితే ఇప్పుడు శ్రమలు ఈ లోకంతో మనం పోల్చుకుంటే కనుక ఈ మధ్యకాలంలో సహోదరులారా, ఇంగ్లాండ్లో ఒక మ్యారేజ్ జరిగింది. ఆ మ్యారేజ్ విషయంలో ఒక విచిత్రమైన చోటు చేసుకుంది. ఎలాగంటే, పెళ్లి కొడుకు చాలా ధనవంతుడు, మంచి ధనికుల కుటుంబంలో పుట్టినవాడు. అయితే అనుకోకుండా తనకు ఒక యాక్సిడెంట్ ద్వారా తన కళ్ళు పోగొట్టుకున్నాడు. కళ్ళు పోగొట్టుకోవడం వల్ల ఇక తను కళ్ళు పోగొట్టుకున్నాడు, కానీ తను పెరుగుతున్నాడు. వయసులో 10 సంవత్సరాల వయసులోనే తన కళ్ళు పోయి పెరుగుతూ ఉన్నాడు. ఎదుగుతూ ఉండగానే తనలో ఒక డాక్టర్ చూపించడం జరిగింది. తర్వాత తనకి ఆపరేషన్ చేశారు, కళ్ళు చుట్టూ కట్లేశారు. లోపల యుక్త వయసు కూడా వస్తుంది. అలాగే సంబంధాలు కూడా చూస్తున్నారు. ఇంకా చూపు అయితే పొందుకోలేదు. తీరా పెళ్లి చూశారు, పెళ్ళి ఒక కన్ఫర్మ్ చేశారు మ్యారేజ్ కూడా. అయితే పెద్దలందరూ కలిసి మాట్లాడుకున్నారు. మాట్లాడి ఒక చర్చిలో తన పెళ్లి చేసుకోవడానికి కూడా వధువుని వరుడికి ఇవ్వడానికి కూడా ఇష్టపడ్డారు. ఓకే, ఆపరేషన్ చేసే టైం అయితే జరిగిపోయింది, అంత అయింది. అయితే ఆ కట్లు ఇప్పే డేటు సరిగ్గా మ్యారేజ్ జరిగే రోజుకి అది ఫిక్స్ అయ్యి ఉంది. సో వాళ్ళు ఏం చేశారంటే, ఈ తను కట్లు ఇప్పడానికి తనని తీసుకురావడానికి తను చర్చిలో ఇప్పాలి, దేవుడి సన్నిధిలో తను కట్లు ఇప్పుకుంటానని చెప్పి తను చెప్పడం వల్ల తన తండ్రి కారులో తన కొడుకుని చర్చికి తీసుకొస్తున్నాడు. ఈ లోపల చర్చి అంతా నిండిపోయి ఉంది. ఇలా మన బిషప్పులతోనే, అధికారులతోనూ, బంధువర్గాలతోనే పెళ్ళికి అందరూ వచ్చి ఉన్నారు. ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, కురవాడు చూడలేడు, ఆ పిల్లని ఎలా చూస్తాడు, ఎలా తడిమి చూస్తాడు, ఆ దృష్టిలో అతని మొదటగా ఎవరిని చూస్తాడు అతను అని చెప్పి ఒక విచిత్రంగా ఒక దృశ్యంతో అందరూ కూడా అతని వైపు ఆలోచనతో వచ్చి మ్యారేజ్కి వచ్చి కూర్చొని ఉన్నారు. సో పెళ్లి కూతురు కూడా తనకు కూడా తన హావభావాలు కూడా తనలో కూడా మార్పులు చెంది ఉన్నాయి. ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది, అతను చూపు వస్తుందా రాదా అనే విషయం ఈవిడ కూడా కన్ఫ్యూజ్ అవుతూ పెళ్లి కూతురు కూడా పెళ్లి కూతురు తండ్రితో తను వస్తుంది. తీరా కారులో వచ్చింది. పెళ్లి కూతురు స్వతహాగా నడిపిస్తూ ఫుల్ పెట్ దగ్గర తీసుకువస్తున్నారు. పెళ్లి కొడుకు కూడా ఆల్రెడీ పెళ్లి కొడుకు కూడా తండ్రి తీసుకొస్తున్నాడు. అతని హావభావాలు కూడా మారిపోయినాయి. పెళ్లి కొడుకు కూడా ఏం జరుగుతుంది, చూపు వస్తుందా రాదా, చూపు వస్తుందా రాదా అని ఒక ఆలోచనతో తను కూడా బయలుదేరి వస్తున్నాడు. ఇద్దరు కలిసి వస్తున్నప్పుడు చూసే ఆడియన్స్కి కూడా చాలా చాలా అక్కడ జరుగుతున్న దృశ్యం ఏమి జరుగుతుంది, అక్కడ అసలు ఏం జరుగుతుంది అనేది విషయంలో ఒక ఆందోళనగా అందరూ కూడా విచిత్రంగా దాన్ని ఏం జరుగుతున్నది ఒక దృశ్యంగా చూస్తున్నారు. ఒక దృశ్యంగా చూస్తున్న టైంలో ఆ పెళ్లి కొడుకు కట్లు విప్పడానికి పెళ్లి కొడుకు పక్కన తండ్రి కూడా ఉన్నాడు. మొదటగా తండ్రిని చూస్తాడా, లేదా పక్కన డాక్టర్ విప్పుతున్నాడు, మొదటగా డాక్టర్ని చూస్తాడా? సో అదే ఎదురుగా పక్కన పెళ్లి కూతురు కూడా ఉంది. సో తన కాబోయే భార్యను పెళ్లి కూతురుని చూస్తాడా అని ఒక సన్నివేశం అక్కడ మొత్తం చర్చలు అందరూ నిండిపోయింది. అందరూ పాటలతో కీర్తనలు పాటించారు. పెళ్లి కూతురు వధువు దగ్గరికి వరుణ్ణి తీసుకొచ్చారు. ఇద్దరు ఏకీభావం ఒకే చోటకు వచ్చారు. సో ఈరోజు నెమ్మదిగా పెళ్లి కొడుకు కట్లు విప్పటం మొదలుపెట్టారు. ఈ కట్లు విప్పేటప్పుడు అతను కట్లు నెమ్మదిగా విప్పుతున్న టైంలో తనపై ఒక పక్కన గులాబీ రంగు లాంటి ఒక గ్లాస్ అద్దంపై నుంచి తనపై సూర్యకిరణాలు పడుతున్నాయి. ఆ సూర్యకిరణాలు పడుతున్నప్పుడు అతని కళ్ళు దాన్ని నలుపుకొని చిమించుకుంటూ ఉంటున్నాడు. కళ్ళు కమించి చిమించుకుంటూ ఉంటూ చూశాడు. చూస్తున్నప్పుడు ఎదురుగా మొదటగా తనకు తన ఏదైతే తన చేసుకోబోతున్నాడో తన భార్య వధువు కనిపించింది. వధువు కనిపించేటప్పటికి తన కళ్ళు ఒక్కసారి నిండుగా చూసి తన ముఖంలో ఎక్కడ పట్టలేనంత ఆనందం, సంతోషం తన ముఖంలో ఎక్స్ప్రెషన్స్ చూపించగలిగాడు. అలాగే ఈ పెళ్లి కూతురు కూడా తన హావభావాలు ఎలా ఉంటే ఈ పెళ్లి కూతురుని చూస్తాడు చూడడు, కడవరికి నా పని ఇలాగే ఉంటుంది, నేను గుడ్డివాడిని పెళ్లి చేసుకుని ఎలాగ ఉండిపోవాలేమో అనుకున్న ఈవిడి కూడా ఒక్కసారి తన ముఖం గులాబీ పువ్వు చివురించాడు, తన పెదాలు చివురించి ఒక్కసారి హావభావాలు ఇద్దరిలో వెలిగి ఒక్కసారిగా హత్తుకున్నారు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు. ఒక్కసారి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వధువు వరుణ్ణి ఒకేసారి పెళ్లి పెట్టి ఎలా చేస్తావు ఒక్కసారి హత్తుకునేటప్పటికి వాళ్ళిద్దరూ అందరూ కూడా ప్రశాంతంగా ఉండి అందరూ కూడా చప్పట్లు కొడుతూ కేంద్రం కొడుతూ సంతోషంతో ఉన్నారు. ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే మనం రేపు పొద్దున మన ఇక్కడ ఎన్ని బాధలున్నా, ఈ ఎన్నాళ్ళు మనకి బాధలు, విచారాలు, దుఃఖాలు ఈ లోకంలో మనకి ఎన్ని ఉన్నా సరే, ఎప్పుడైతే మన కళ్ళు మూసి పరలోకంలో మన కళ్ళు తెరుస్తామో, మన ప్రభువైన మన ప్రభు యేసుక్రీస్తు ముందు మనం ఎప్పుడైతే ప్రత్యక్షపరచబడతామో అప్పుడు మన హావభావాలు ఒక్కసారిగా ఆయన కలుసుకోగానే మొత్తం కూడా మనకి మనసు ప్రశాంతత, నెమ్మది అనేది మనలో వస్తుంది. ఫ్రెండ్స్, మరీ మరీ చెప్తున్నాను, మనం ఎంత ప్రత్యక్ష కాకపోయినా ఈ లోకంలో శ్రమలు ఎప్పుడు ఎన్నదగినవి కావు. మనం కళ్ళు తెరిచేసిన పరలోకంలో ఎప్పుడైతే ఇక్కడ వధువు వరుణ్ణి చూసి ఒక కళ్ళు తెరిచి చూస్తేనే ఇతను ఎంతగా ఎలాగైపోతే, మనం సృష్టించిన సృష్టికర్తను మనం డైరెక్ట్గా చూసినప్పుడు మనం ఏ టైప్లో ఉంటాం ఒక్కసారి మీరు ఊహించుకోండి. ఫ్రెండ్స్, నేను చెప్పిందంటే ప్రతి ఒక్కరు కూడా మన ప్రభువుని కలవాలి, కలిసి తీరాలి. దానికి తగిన విధంగా మనం మన జీవిత విధానాన్ని అలవర్చుకోవాలి. ఒకటి దానికి విధానం ఏమీ లేదు. ప్రభు యందు మనం భయభక్తులు కలిగి జీవించే ప్రతి ఒక్కరు కూడా, అది ఎవరైనా సరే ఆయన ఎడల భయభక్తి కలిగి జీవించే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా అక్కడ చేరుకోగలమని ఒక హృదయంలో ఒక స్టాంప్ ముద్ర లాంటిది పడిపోతుంది ప్రతి ఒక్కరికి. అది ఎప్పుడైతే యథార్థంగా జీవించేవాడికి వాళ్ళ హృదయాల్లోనే అది జరుగుతుంది. ప్రభు ఫ్రెండ్స్, ఎప్పుడైతే మనలో ఎప్పుడైతే ఎప్పుడైతే మనలో ఈ అవిశ్వాసం అనేది మనలో రాకుండా, ఎప్పుడైతే మనలో ఈ పాపపు ఛాయలు మనలో లేవు అని ఎప్పుడైతే నీ మనసు మనపై మనపై మనకి మనసు నిందారోపణ చేయకుండా ఉంటుందో అప్పుడు మన ప్రభువుని కలుస్తామని ఒక నమ్మకం ఉంటుంది. ఎప్పుడైతే ఈ వధువులు ఎలా కలిసారో మన కళ్ళు మూసినప్పుడు కూడా ఖచ్చితంగా ఆ టైంలో మనం కలుస్తామని నమ్మకంతో ఈ లోకంలో మనం ప్రతి దాన్ని కూడా విజయాలు పొందుకుంటూ కూడా ఈ సన్నిధి నుంచి మనం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలని ప్రభు కూడా మీ అందరికీ కూడా మనవి చేస్తాం. అందరికీ కూడా వందనాలండి.